Hey guys, welcome to our channel Miracle Family. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. రీసెంట్గా నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా, సో అక్కడ నేను కొన్ని షాపింగ్ చేశాను. సో అక్కడేం షాపింగ్ ఉంటాయి, మీరు ఉండేది హైదరాబాదే కదా అక్క అని అనుకుంటున్నారా? అలా కాదు, నేను ఎక్కువగా చేసేది షాపింగ్ NIZAMABADలోనే. సో ఆఫ్టర్ లాంగ్ టైం షాపింగ్కి వెళ్ళాను. సో ఎక్కడ చేశాను, ఎలా ఉంది అనేది ఈ వీడియోలో మీతో మొత్తం షేర్ చేసుకుంటాను. దట్టు మన వ్లాగ్లో ఎక్కువ మన నిజామాబాద్ వాళ్ళు ఉన్నారు. సో మన నిజామాబాద్ వాళ్ళందరికీ ఈ షాపింగ్ వ్లాగ్ చాలా ఇంపా యూజ్ అవుతుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. సో వ్లాగ్ మొత్తం చూడండి, ఎక్కడుంటుంది ఏంటి అనేది మీకు చెప్తాను. సో కొత్తగా చూసే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, ఓకేనా? సో ఈ షాపింగ్ మాల్ వచ్చేసి Vishal mart. Vishal mart NIZAMABADలోనా ఏంటి అని అనుకుంటున్నారా? అవునండి, విశాల్ మార్ట్ NIZAMABADలోనే అయ్యింది. విశాల్ మార్ట్ అంటే హైదరాబాద్లో చాలా పెట్టింది పేరు, కానీ మన NIZAMABADలో కూడా విశాల్ మార్ట్ అయ్యిందంటే నేను షాక్ అయినా. ఏదో మామూలుగా పెట్టిండొచ్చులే అని అనుకున్నా, కానీ హైదరాబాద్కి సరి ఏమాత్రం తగ్గకుండా సేమ్ ఈక్వల్గానే అక్కడ కూడా ఉంది. దట్టు ఇంకోటి ఏంటి తెలుసా, మన NIZAMABADలో నంబర్ ఆఫ్ హైదరాబాద్లో ఉండే ప్రతి ఒక్క బ్రాంచెస్ షాపింగ్ మాల్స్ అన్నీ ఉన్నాయి ప్రజెంట్ ఇప్పుడు అక్కడ. నేను చాలా ఇయర్స్ తర్వాత NIZAMABADలో షాపింగ్ చేశాను. సో అన్నీ చూసాను. క్రోమా ఉంది, ముగ్ధా ఉంది, చెన్నై షాపింగ్ మాల్ ఉంది, సౌత్ ఇండియన్ ఉంది, అట్లా చాలా షాపింగ్ మాల్స్ ఉన్నాయి. అలాగే గోల్డ్ కూడా అంతే, జాయ్ఆలుక్కాస్ ఎప్పటి నుంచో ఉంది, కానీ తనిష్క్ ఇట్లా డిఫరెంట్ షాపింగ్స్ అన్నీ అక్కడ పడ్డాయి. మన హైదరాబాద్లో ఏవైతే ఉన్నాయో ఇప్పుడు అక్కడ వెస్ట్రన్ వేర్ కూడా అక్కడ ఉన్నాయి. అన్ని షాపింగ్ మాల్స్ అక్కడ ఉన్నాయి. కానీ వెస్ట్రన్ వేర్ దాంట్లోనైతే చాలా కాస్ట్ ఉన్నాయి. సో నేనైతే అందులో చూసాను, కానీ మ్యాక్స్ కూడా ఉందండి, మ్యాక్స్ ఉంది, స్పెన్సర్ ఉంది, రిలయన్స్ ట్రెండ్స్ ఉంది. సో ప్రతి ఒక్క షాపింగ్ మాల్ ఉన్నది. కానీ వాటన్నిటితో కంటే పోలిస్తే ఇక్కడ విశాల్ మార్ట్లో చాలా బెస్ట్. ఎందుకనంటే విశాల్ మార్ట్లో తీసుకున్నటువంటి క్లాత్స్ అంత సూపర్గా ఉంటాయి. That kids వేర్కి అయితే చాలా బాగుంటాయి, అది మాత్రం పక్కా నేను చెప్తాను. కిడ్స్ వేర్కి తీసుకున్న టీ షర్ట్స్ కానీ, జీన్స్ కానీ అండ్ క్లాత్స్ కానీ, సో వీటికి ఎట్లుంటుందంటే మనకి క్లా కలర్ షేడింగ్ కానీ క్లాత్ ఖరాబ్ అవ్వడం కానీ అట్లాంటిది అస్సలు జరగదు. దట్టు మన లేడీస్ కుర్తీస్ కూడా చాలా బాగుంటాయి. ఇది ఎక్కడుంది అని అనుకోనొచ్చు విశాల్ మార్ట్. సో ఈ విశాల్ మార్ట్ అనేది మనకు బోరుగాంకి వెళ్ళే రూట్లో వినాయక్ నగర్ దగ్గరలోనే ఉందండి. సో మీరు ఎవరన్నా మన ఏరియా సైడ్ వాళ్ళు ఉన్న వ్లాగ్లో చాలామంది మన ఆర్మూర్ ఏరియా సైడ్ వాళ్ళు ఉన్నారు, అలాగే ఇక్కడ నిజామాబాద్ లోకల్ ఏరియా సైడ్ వాళ్ళు ఉన్నారు, కామారెడ్డి వాళ్ళు ఉన్నారు. ఒక్కసారి విశాల్ మార్ట్ విజిట్ చేయండి. మీ పిల్లలు పెద్ద ఉన్నా చిన్న ఉన్నా మీకు కానీ ఇంట్లో సరుకులకు కానీ ఏవైనా సరే కొంచెం బ్రాండెడ్గా ఉంటాయి. ఇక్కడ క్లాత్స్ మాత్రం చాలా బాగుంటాయి. Just two hundred two fifty three fifty లోపే ఉంటాయి అని అంతకంటే ఎక్కువ అయితే అస్సలు లేవు. ఈ టీ షర్ట్స్ అయితే క్లాత్ నేను ఎప్పుడు ఇక్కడ తీసుకున్నా కూడా ఎక్కువగా డిమార్ట్, లేదంటే డిమార్ట్లో అన్నా కానీ మనకు కొంచెం క్లాత్ అక్కడ ఇట్లా షేడ్ అవ్వడము ఇట్లా జరుగుతుంది, కానీ ఇక్కడైతే అస్సలు అట్లా జరగదు. సో మీరు ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఒక్కసారి విజిట్ చేసి వెళ్ళి తీసుకోండి. చాలామంది మన నిజామాబాద్ పీపుల్ ఉన్నారు కాబట్టి నేను ఈ వ్లాగ్లో మొత్తం షేర్ చేసుకుంటున్నాను. సో ఇంకా ఇక్కడ నుంచి మళ్ళీ నేను మన స్టడీ వ్లాగ్స్ అన్నీ కంటిన్యూస్ చేస్తాను. టాప్స్ ఉన్నాయి కదా, జీన్స్ మీద టాప్స్ అయితే చాలా సూపర్గా ఉన్నాయి. మా పాప రియాన్షి వేసుకున్నటువంటి డ్రెస్ కూడా అక్కడ ఉంది. తను చూసి మమ్మీ ఇక్కడ నా డ్రెస్ ఉంది అని చెప్పేసి అని చూపిస్తుంది. సో నాకు ఇంకా వీడియో అనేది క్లారిటీగా తీయడానికి రాలేదు, అంటే ఒక హ్యాండ్ షాపింగ్ చేస్తున్న, ఒక హ్యాండ్ నేను తీస్తున్నా కాబట్టి. సో అక్కడ పిల్లల్ని కవర్ చేసుకోవాలా, షాపింగ్ చేయాలా, సో అట్లా అయ్యేసరికి కొంచెం వీడియో అనేది నేను ప్రాపర్గా హ్యాండిల్ చేయలేకపోయినా ఇక్కడ మాత్రం. కానీ చాలా బాగున్నాయండి. మీరు ఎవరన్నా మీ కిడ్స్కి తీసుకోవాలన్నా ఎప్పుడన్నా అంటే జీన్స్ టాప్స్ కానీ టీ షర్ట్స్ కానీ సమ్మర్ వేర్ కానీ చిన్న పిల్లలకైతే చాలా బాగున్నాయి. ఇందులో ఓన్లీ విశాల్ మార్ట్లో డ్రెస్సింగ్ ఒకటే ఉంటుందా అని అంటే డ్రెస్సెస్ ఒకటే కాదు, మీకు అన్నీ మన హోమ్ పర్పస్ అప్లయన్సెస్ అన్నీ బాక్స్ అంటే డబ్బాలు, పోపు డబ్బాలు కానీ స్టీలీ కానీ అలాగే సరుకులు కానీ ప్రతి ఒక్కటి ఉంటాయి దీంట్లో. చాలా హోల్సేలే ఉంటాయి. అసలు ప్రైస్ విషయంలో పెద్దగా ఇది ఎక్కువ కాస్ట్ అన్నట్టుగా అనిపించదు నాకు. మన బయట ఇంకా రిలయన్స్ ట్రెండ్స్లో చాలా ఎక్కువ ఉంటాయి. సో ఇవన్నీ ఎంత తెలుసా, just two fifty one eighty అట్లా కొన్ని వన్ ఎయిటీ ఉన్నాయి, కొన్ని వన్ నైంటీ ఉన్నాయి. ఇదైతే వన్ ఎయిటీ ఉంది టాప్. సో అట్లా కొన్ని టాప్స్ చాలా రీజనబుల్గా ఉన్నాయి, కొన్ని త్రీ హండ్రెడ్ ఉన్నాయి, కొన్ని త్రీ హండ్రెడ్ ప్లస్ ఉన్నాయి. అంటే ఏజ్ బట్టి కూడా డిఫరెన్సెస్ ఉంది రేటు, ఏజ్ లేకుండా కొన్ని డిఫరెన్సెస్ ఉన్నాయి. సో మళ్ళీ ఇంకేంటి అంటే మన షూస్ కూడా, చెప్పలు కానీ షూస్ కానీ డైలీ వేర్ పర్పస్ ఇట్లా అన్నీ ఉన్నాయి అక్కడ. మన ఏరియా సైడ్ వాళ్ళు ఎవరన్నా ఉంటే మాత్రం ఒకసారి విజిట్ చేసి చూడండి. నేనైతే నచ్చుతాయని అనుకుంటున్నాను, ఎందుకంటే మన సైడు ఎక్కువ అంటే డెలివరీ పర్పస్ గిన్న అన్నిటికనంటే ప్రతిదీ ఎక్కువ సిఎంఆర్ ఇప్పుడు ప్రజెంట్ ఉన్నది కిషాన్కి, లేదంటే ఎల్విఆర్లోనైతే ఉండయి. ఎల్విఆర్లో శారీస్ ఎక్కువ ఉంటాయి, ఎల్విఆర్లో కిడ్స్ వేర్ తక్కువ. కిషాన్కి ఎక్కువ వెళ్తారు కిడ్స్ వేర్కి, సౌత్ ఇండియాకి, లేదంటే సిఎంఆర్కి. ఈ మధ్య ఎక్కువ సిఎంఆర్కి వెళ్తున్నారు. కానీ ఒకసారి ఇందులో విజిట్ చేసి చూడండి, చాలా బాగున్నాయి. పార్టీ వేర్ పర్పస్ లేవా అక్క అని అంటే పార్టీ వేర్ పర్పస్ కూడా ఉన్నాయి, కానీ party wear purpose only netted cloth ఫ్లా frocks ఉంటాయి కదా, ఆ మోడల్లోనే ఉన్నాయి. కానీ మనము మన ఏరియాకి తగ్గట్టుగా వేసే మోడల్స్ లేవు. కానీ అట్లా మన మన పిల్లలకు మనం వేస్తే విలేజ్లలో కొంచెం ఇవి వెస్ట్రన్ వేర్ లాగా ఉంటాయి కదా, సో వాళ్ళకు యాక్సెప్టెన్స్ చెయ్యరు. ఒకటి ఏంటంటే ఏంది ఇది ఇట్లుంది అని చెప్పేసి కూడా అని అంటారు. సో విలేజ్ మనం మన విలేజ్లో వేసే విధంగా మనకు అనుకూలంగా కొంచెం కలర్ఫుల్గా ప్లస్ లుకింగ్ రెండు విధాలుగా బాగుండే విధంగా చూసుకొని తీసుకుంటే బాగుంటుంది. సో చిన్న పిల్లలు ఇంకా న్యూ బార్న్ బేబీస్ ఉంటారు కదా ఎవరన్నా, సో మీరు ఎప్పుడన్నా నిజామాబాద్కి చాలామంది ఆల్మోస్ట్ వాళ్ళందరూ ఇప్పుడు నిజామాబాద్ హాస్పిటల్స్లో వస్తూనే ఉంటారు కదా. సో వచ్చినప్పుడు మీరు ఒకసారి విజిట్ చేయండి ఖచ్చితంగా. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే ఈ షాపు ఖచ్చితంగా the best. సమ్మర్లోనైతే ఇంకా తప్పకుండా విజిట్ చేయాల్సినటువంటి షాపు. రీజనబుల్గా ఉంటాయి కాబట్టి, అలాగే క్లాత్ కూడా బాగుంటుంది కిడ్స్కి, అలాగే సాఫ్ట్ క్లాత్ ఉంటాయి, మోడల్స్ ఉంటాయి కాబట్టి నేను అందుకు స్పెసిఫిక్గా మళ్ళీ మీకు ఈ వీడియో చేసి చూపిస్తున్నాను. అందుకే నేను వీడియో స్పెసిఫిక్గా వీడియో తీద్దామని వెళ్ళలేదు యాక్చువల్గా. జస్ట్ మామూలుగా మా పాపకి రాఖీకి చూద్దాం అని చెప్పేసి మేము షాపింగ్కి వెళ్తే Vishal mart అయ్యింది, వెళ్దామని అంటే వెళ్ళినాము. కానీ చాలా బాగున్నాయి. మ్యాక్స్లో మ్యాక్స్లో చూసిన, ఇక్కడ చూసిన, ట్రెండ్స్కి వెళ్ళిన, అన్ని షాపింగ్స్ కవర్ చేసి వచ్చిన నేను. ఫైవ్ డేస్ వెళ్ళిన. అసలు అక్కడ అమ్మ వాళ్ళ ఇంటికాడ ఒక ఫోర్ డేస్ ఉన్నా, మళ్ళీ టూ డేస్ ఇక్కడ NIZAMABADలో ఉండేసి అన్నీ చూసుకొని వచ్చిన హ్యాపీగా. ఈసారి కొంచెం ఫ్రీగా ఉండగలిగిన. అంతకుముందు కిడ్స్ చిన్నగా ఉన్నప్పుడు మనం ఎక్కడికి వెళ్ళాలన్నా కొంచెం ఇబ్బంది, కొంచెము పిల్లల్ని ఎత్తుకొని షాపింగ్స్ చేయాలన్నా స్ట్రగుల్ ఫేస్ చేస్తాము అట్లా అని చెప్పేసి అప్పుడు వెళ్ళకపోతుంటే, ఎవరి ఇంటికి వెళ్ళకపోతుంటే. సో ఇప్పుడు వీళ్ళిద్దరికీ కొంచెం వాళ్ళది వాళ్ళకు తెలుస్తుంది, టాయిలెట్ తెలుస్తుంది, మోషన్ తెలుస్తుంది, అట్లా ఎక్కడున్నా కూడా ఏం కాదని చెప్పేసి ఈసారి రాఖీకి మాత్రం ఉన్నా. ఎప్పుడు ఎక్కువ ఎక్కడ ఉంటలేను నేను. వీళ్ళు వీళ్ళు పుట్టినప్పటి నుంచి నేను ఒక దగ్గర ఉండడం అనేది చాలా తక్కువ. అసలు అమ్మ అమ్మ వాళ్ళ ఇంట్లో తప్ప ఎవ్వరి ఇంటికి వెళ్ళను, ఎక్కడ ఉండట్లేను, అట్లా అయిపోయింది అది. ఈసారి ఉన్నా కాబట్టి ఇంకా అట్లా తీసిన. ఒకప్పుడు NIZAMABADలో మొత్తం తిరుగుతుండే, కుమార్ గల్లీకి మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి నడుచుకుంటూ పోతుంటిమి. ఓ అంటే కుమార్ గల్లీ, ఓ అంటే కుమార్ గల్లీ షాపింగ్కి వెళ్ళి తిరిగి వస్తుంటే టైం పాస్ కన్నా కానీ కుమార్ గల్లీకి వెళ్తుంటిమి అప్పుడు. కానీ ఇప్పుడు కుమార్ గల్లీ కంటే ఎక్కువ వేరే షాప్స్ ఇంకా మస్తు అయినాయి కాబట్టి అట్లా వేరే షాపింగ్స్కి ఎక్కువ తిరగడం అవుతుంది. సో ఆల్మోస్ట్ ఆల్ ఈ వ్లాగ్ ఎవరు చూస్తారో ఎవరు చూడరో, ఎక్కువ చూస్తారో చూడరో. సో ఇంకా ఒక రాఖీ వ్లాగ్ ఉంది. రాఖీ వ్లాగ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ నేను కంటిన్యూగా మళ్ళీ మీకు స్టడీ వ్లాగ్స్ చేస్తాను. ఇంకా ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను, ఊరు నుంచి వచ్చేసాను, పాప స్కూల్కి వెళ్తుంది. కానీ వచ్చిన తర్వాత ఫుల్ వర్క్ ఉంటుంది తెలుసు కదా, అన్నీ ఎక్కడ ఎక్కడ ఉండడము. ఇంకా మనం వీడియోస్ మీద పడితే ఈ వర్క్ అంతా ఎవరు చేస్తారు, సో అట్లా అని చెప్పేసి మనం అవి పక్కన పెట్టేసి ఫస్ట్ ఇవి చూసుకోవాలని చెప్పేసి అందుకు నేను వీటి మీద ఫస్ట్ ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసుకొని సెట్ అయ్యి కూర్చుందాం అని చెప్పేసి కూర్చుంటున్నాను. సో మీకు వ్లాగ్ నచ్చినా నచ్చకుండా ఒక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, ఓకేనా? నచ్చిన వాళ్ళైనా లైక్ చేయండి, నచ్చకుండా లైక్ చేయండి. ఎందుకంటే ఇది నేను మా స్పెసిఫిక్గా మా NIZAMABAD వాళ్ళ కోసం చూపిస్తున్నా, ఎందుకంటే వాళ్ళకు రీజనబుల్గా బాగుంటాయి అని చెప్పేసి, ఓకేనా? Thank you for watching to everyone.